డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు వెంటనే రాజీనామా చేయాలి. కాట్రేనికోన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో నిన్న పార్లమెంట్లో ఈ మధ్య అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఫ్యాషన్గా మారింది. వాళ్లు అన్నిసార్లు అలా అనడం కంటే దేవుడు పేరును స్మరిస్తే స్వర్గంలో స్థానం దక్కుతుంది అని అమిత్ షా వ్యాఖ్యానించటం సరికాదని కాట్రేనికోన గేటు సెంటర్లో నిలువెత్తు అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేసి శుభ్రం చేసి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం అమిత్ షా చిత్రపటాన్ని అగ్నికి ఆహుతి చేశారు. పత్రిక విలేకరులతో పండుబాబు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారతదేశకి రాజ్యాంగ రాయడం అలాగే ఈ రాజ్యాంగం ద్వారా ఎన్నికైన నువ్వు పదే పదే అంబేడ్కర్ అంబేడ్కర్ అనడం సరికాదని ఆయన మండిపడ్డారు. రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునేని మోడీని మూడుసార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా అలాగే మూడుసార్లు భారతదేశ ప్రధానిగా రాజ్యాంగబద్ధమైన పదవులను అనుభవిస్తూ పార్లమెంట్లో ఇలా మాట్లాడడం సరికాదని బిజెపి ఎంపీ అమిత్ షాను పార్లమెంట్ వెంటనే బర్తరఫ్ చేయాలని ఆయన అన్నారు. భారతదేశ ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీని భర్త చనిపోయిన మహిళను దేవుళ్ల గుడిలోనికి ప్రవేశం లేదని అన్నారు. అలాంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ప్రధానమంత్రి అయిందని ఈ భారతదేశ ప్రజలందరికీ దిక్చూసేన అంబేద్కర్ కోసం నువ్వా మాట్లాడేది? ప్రపంచ మేధావి, నవ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాలలో కూడా అంబేద్కర్ అన్ని గౌరవిస్తారు. అలాంటి నువ్వు ఇలా మాట్లాడడం సరికాదని వెంటనే అంబేద్కర్కి పార్లమెంట్లో క్షమాపణలు చెప్పాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ convener Palepu Dharmarao, Congress party senior నాయకులు కంచుస్తంభం సోని, లంకె నాగరాజు, మల్లాడి శ్రీను, మల్లాడి గోపి, చెల్లూరి బాలకృష్ణ, నవుడూరి శ్రీనివాసరావు, పాలెపు ధర్మరాజు, పాలెపు శ్రీనురాజు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఘటనకు మరి కాట్రేనికోన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐతబత్తుల పండు ఆధ్వర్యంలో, అలాగే మండల కన్వీనర్, నియోజకవర్గ కన్వీనర్ మన పాలపు ధర్మారావు గారు, అలాగే సీనియర్ నాయకులు మరి మన పంచుస్తంభం సోని గారు ఆధ్వర్యంలో మరి అంబేద్కర్కి నిలువెత్తు విగ్రహానికి పాలాభిషేకం చేసి మరి అగ్నికి ఆహుతి చేశాము మోదీ అమిత్ షాని. అలాగే ఇంకెప్పుడు కూడా ఇవాళ ఈ రాజ్యాంగం మీద ఆధారపడి ఆ పార్లమెంట్లో కూర్చున్నటువంటి అమిత్ షా ఒకసారి కళ్ళు తెరిచి చూసుకోవాలి. ఇప్పటికైనా సరే క్షమాపణలు చెప్పి వెంటనే అతన్ని పార్లమెంట్ నుంచి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరుకుని ఈ విధంగా సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈ గవర్నమెంట్ పార్లమెంట్లో మరి అంబేద్కర్ని అవమానించడం అన్నది అమిత్ షా చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే ఈవేళ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుచ్చుకుని అందరూ నడుచుకుంటూ ఈవేళ పదవులు చేస్తూ అనుభవించు వీళ్ళందరూ కపట ప్రేమ చూపిస్తున్నారు. ఎందుకంటే అంబేద్కర్ మీద అభిజిత వాక్యాలు చేయడం వలన వీళ్ళందరూ ఏదో కపట ప్రేమ చూపించి ఓట్ల కోసం దండుకోవడానికే అంబేద్కర్ మీద ప్రేమ చూపించి ఇలా మాట్లాడుతున్నారు. అంబేద్కర్ ఎవరు మాట్లాడినా తగదు. ఇలా అమిత్ షా ఇలా ఆ మాటలు మాట్లాడిన వెనక్కి తీసుకుని వెంటనే రాజీనామా చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఏయ్!